ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. కాజీపేటలోని శ్రీ శ్వేతార్క గణపతి దివ్యక్షేత్రంలో నవరాత్రుల కళ్యాణోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఆరో రోజు ఉదయం విఘ్నాధిపతికి విశేష పూజలు చేశారు. అనంతరం ఆలయ అర్చకులు వేద మంత్రాల నడుమ ప్రత్యేక గులాలుతో వసంతోత్సవ అభిషేకం నిర్వహించారు. ధూప దీప నైవేద్యాలతో పాటు మంగళహారతులు సమర్పించారు. అనంతరం మంచుకొండల్లో నెలకొన్న శివలింగం రూపంలో స్వామివారిని అలంకరించారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. కాజీపేటలోని శ్రీ శ్వేతార్క గణపతి దివ్యక్షేత్రంలో నవరాత్రుల కళ్యాణోత్సవాల్లో భాగంగా కొమరవెల్లి దేవస్థానానికి చెందిన పూజారుల బృందం ఒగ్గు పూజ నిర్వహించింది. సాయంత్రం సహస్ర బూందీ లడ్డూలతో ప్రత్యేక ప్రదోషకాల అర్చన నిర్వహించారు. శ్రీకృష్ణ మ్యూజిక్ డాన్స్ స్కూల్ బృందం ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఒంటిమిట్ట కోదండ రామాలయంలో పవిత్రోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా తొలి రోజు పాంచరాత్ర శాస్త్ర ప్రకారం హోమాలు నిర్వహించారు. తొలుత సీతారామ లక్ష్మణ మూర్తులను పట్టు వస్త్రాలు, పుష్ప మాలికలు, ఆభరణాలతో సుందరంగా అలంకరించారు. సాయంత్రం హోమాలు నిర్వహించి పవిత్రాలకు ప్రాణప్రతిష్ఠ క్రతువును చేపట్టారు.
పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. ఇందిరా హృదయారవిందాదిరూఢ సుందరాకార ఆనంద రామ ప్రభో. ఎందు నీ చూడ నీ సుందరానందము కందులో కన్నులింపొందు శ్యామ ప్రభో.
పాహి రామ ప్రభో, పాహి రామ ప్రభో, పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో.
నెల్లూరు జిల్లా జొన్నవాడలోని శ్రీ మల్లికార్జున స్వామి సమేత కామాక్షితాయి దేవస్థానంలో హుండీలను లెక్కించారు. 82 రోజులకు గాను 48,09,244 రూపాయల మేర నగదు వచ్చింది. దీనికి తోడు 164 గ్రాముల బంగారం, 249 గ్రాముల వెండి కానుకలను కూడా భక్తులు సమర్పించారు. ఇంకా 260 అమెరికన్ డాలర్లు, 30 ఇంగ్లాండ్ పౌండ్లు కూడా కానుకల రూపంలో భక్తులు సమర్పించారు. లెక్కింపు ప్రక్రియలో దేవస్థానం చైర్మన్, ఈవో, పాలక మండలి సభ్యులు పాల్గొన్నారు. తిరుమల శ్రీవారి నడకదారి భక్తులకు తితిదే శుభవార్త ప్రకటించింది. ఏడాది కాలంగా అలిపిరి నడక మార్గంలో నిలిపివేసిన దర్శన టోకెన్ల జారీని పునరుద్ధరించనుంది. నిత్యం 10,000 దర్శన టోకెన్లను అలిపిరి శ్రీవారి మెట్టు నడక మార్గంలో భక్తులకు జారీ చేయాలని తితిదే నిర్ణయించింది. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీవారి దర్శనార్థం నిత్యం వేల సంఖ్యలో భక్తులు తిరుమలకు వస్తుంటారు. మొక్కుల చెల్లింపుల్లో భాగంగా నడక మార్గంలో నిత్యం 15,000 నుంచి 30,000 వరకు కొండపైకి చేరుకుంటుంటారు. నడక మార్గంలో చేరుకున్న భక్తులు స్వామివారి దర్శనం కోసం గంటల తరబడి ఎదురుచూసే అవసరం లేకుండా వారికి ప్రత్యేకంగా దర్శన టోకెన్లను జారీ చేసే విధానాన్ని 2007లో తితిదే ప్రారంభించింది. ఈ నేపథ్యంలో నడక మార్గంలో దర్శన టోకెన్ పొందిన భక్తుడు కేటాయించిన సమయానికి క్యూలైన్ వద్దకు చేరుకుంటే వారికి 2 నుంచి 3 గంటల సమయంలోనే స్వామివారి దర్శన భాగ్యం లభించేది. గత ఏడాది అలిపిరి నడక మార్గంలో జరిగిన ఘటనల నేపథ్యంలో నడకదారి భక్తులకు జారీ చేసే దర్శన టోకెన్ల విధానంలో తితిదే మార్పు తీసుకొచ్చింది. గత ఏడాది జూన్ 22వ తేదీన అలిపిరి నడక మార్గంలో 7వ మైలు వద్ద 3 ఏళ్ల బాలుడు కౌశిక్పై చిరుత దాడి చేయగా, ఆగస్టు 11వ తేదీన నరసింహస్వామి ఆలయం వద్ద 6 సంవత్సరాల చిన్నారి లక్షితపై దాడి చేసిన మరో చిరుత చంపివేసింది. నడకదారి భక్తుల భద్రతను దృష్టిలో ఉంచుకొని టీటీడీ దర్శన టోకెన్ల విధానంలో మార్పులు చేపట్టింది. నడక మార్గంలో విచ్చేసే భక్తులను నియంత్రించడం కోసం దర్శన టోకెన్ల జారీని తిరుపతికి మార్చివేసింది. సర్వదర్శనం భక్తులకు జారీ చేసే టోకెన్లతో పాటు నడకదారి భక్తులకు దర్శన టోకెన్లు జారీ చేయడం ప్రారంభించింది. తర్వాత నెమ్మదిగా ఈ కోటాను తగ్గించింది. టోకెన్ల జారీ నిలిపివేతపై సర్వత్రా నిరసన వ్యక్తమవడంతో పునరుద్ధరించనుంది.
దాదాపు ఒక 2 ఇయర్స్ నుంచి ఈ కాలినడకకి స్పెషల్ టోకన్స్ ఇవ్వట్లేదు. కాబట్టి కొద్దిగా భక్తులందరికీ ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ గవర్నమెంట్ టీడీపీ గవర్నమెంట్ వచ్చేసి రేపు నుంచి ఈ టోకెన్ సిస్టమ్ను అలాట్మెంట్ చేస్తున్నారు. అది చాలా సంతోషం.
భాగ్యనగరంలో గణేష్ నవరాత్రులు అనగానే ఖైరతాబాద్ గణపతి గుర్తొస్తాడు. అదేవిధంగా లడ్డూ పేరు చెప్పగానే గుర్తొచ్చేది బాలాపూర్. ఇంతటి ప్రాశస్త్యం కలిగిన లడ్డూ తొలిసారిగా ఎప్పుడు తయారైంది, ఇప్పటిదాకా ఎవరెవరు వేలం పాడారనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. బాలాపూర్ లడ్డూ ప్రసాదం 30 ఏళ్ల క్రితం నుంచే భక్తులకు అందుబాటులోకి వచ్చింది. అప్పటి నుంచి వేలంపాట కొనసాగుతోంది. 2020లో కరోనా కారణంగా వేలం వేయకుండా అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్కు బహుమతిగా అందజేశారు. కరోనా వైరస్ వ్యాప్తి నేపథ్యంలో 2020లో విఘ్నాధిపతి విగ్రహాన్ని 11 అడుగులకే పరిమితం చేశారు. తొలిసారిగా 1954లో అప్పటి కౌన్సిలర్ సింగరి శంకరయ్య ఒక అడుగు ఎత్తుతో ఏర్పాటు చేశారు. తొలిసారిగా 1994లో 450 రూపాయలకు కొలను మోహన్ రెడ్డి లడ్డూను దక్కించుకున్నారు. 2015లో 10.32 లక్షలకు వేలం వేయగా 2016లో 14.65 లక్షలు పలికింది. ఒక్కసారిగా 4.33 లక్షలకు పెరిగింది. 2021లో 18.9 లక్షలకు పాడగా 2022లో 24.6 లక్షలకు దక్కించుకున్నారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.